మిథునము మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయినా మనం ఖచ్చితంగా సక్సెస్ కొట్టి తీరాలి దానికి ఏంటి ఇక్కడ ఎప్పుడు కూడా చక్రంలో అసలు ఏ గ్రహాలు సపోర్టివ్గా ఉన్నాయి ఏ గ్రహాలు ఈ సంవత్సరంలో సక్సెస్ రావడానికి అపోజ్ చేస్తున్నాయని తెలుసుకోగలుగా ఆ ట్రిగర్ అవ్వాలని అయితే ఈ గ్రహాలకు సంబంధించినటువంటి విషయాలు రెమెడీ పరిష్కారం ఏదైతే ఉందో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ మీకు మూడవ స్థానంలో కేతు ఉన్నాడు కేతు లక్షణం ఏంటంటే చిత్ర విచిత్రంగా పనిచేస్తుంటాడు చిత్ర విచిత్ర గ్రహం అంటారు మ్యాజికల్ ప్లానెట్ అంటారు దాన్ని సో అంటే ఎంత మ్యాజిక్ ప్లానెట్ అంటే అప్పుడే విరక్తి వైరగ్యం వస్తున్నప్పుడు గొప్ప జ్ఞానాన్ని విడుస్తూ ఉంటాడు అది పిచ్చి ధైర్యాన్ని గుడిస్తూ ఉంటాడు అయితే మూడులో ఉన్న కేతు మంచివాడే కానీ ఆటంకాలకి కేతు అడ్డుపడుతూ ఉంటాడు కాబట్టి ఇక్కడ ఒక లక్కీ ఏంటంటే సింహరాశిలో ఉన్నాడు అంటే మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా ఒక పని ప్రారంభించాలంటే మొదట్లో ఆపుతూ ఉంటాడండి ఇక్కడ కాకపోతే లగ్నంలో ఉన్నటువంటి గురువు మీకు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరులో జూన్ వరకు లగ్నంలో గురువు ఉంటాడు సో ఎప్పుడైతే లగ్నంలో గురువు ఉండి దశమంలో ఉన్నాడో ఇది మీకు వర్కింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయం అంటే ఏదైనా ఒక ప్రొఫెషన్ కావాలి కెరీర్ కావాలి ఇట్లాంటి విషయాల్లో చక్కగా అనుకూలం చేస్తుంది అన్నారు ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే నవగ్రహాలలో పర్టికులర్గా గ్రహం ఉంటుంది కేతువు మరియు గురువు గుర్తుపెట్టుకోండి కేతువు గురువు ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ ఏదైనా ఒకటి ఉంటుంది వెంకటేశ్వర కావచ్చు విష్ణువు కావచ్చు గణపతి కావచ్చు అమ్మవారు కావచ్చు శివుడు ఏదైనా అక్కడికి వెళ్ళి ప్రదక్షిణం చేసుకొని కూర్చొని మీరు ఓం మహాగణాధిపతి నమ నమః ఈ రెండింటిని మార్చి మార్చి చదువుతూ ఉండండి కూర్చోలేదా చక్కగా ముద్దలు చేస్తూ మీరేం చేయాలంటే స్వామి నా ప్రయత్నం నేను చేస్తున్నాను సక్సెస్ రావడానికి నీ యొక్క ప్రయత్నం నీ యొక్క అనుగ్రహం నాకు కావాలి నా ప్రయత్నాన్ని నీ అనుగ్రహం కావాలి అని అనుకుని కనుక మీరు చేసినట్లయితే అదేవిధంగా గరికని గ్రాస్ ఉంటుంది గరిక గరికని గోవు తినిపించండి గరిక అనుకోండి మన గడ్డి చెప్పాలంటే గరిక అంటే గడ్డి అయితే ఇక్కడ ఏంటంటే చాలా మందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగితే మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఏఎస్ అవ్వాలి అవ్వాలని లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ తాగాలని రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవడం కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం అనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉన్న గొప్ప సీక్రెట్ ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళు తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్ప చెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడవ అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉంటాయి గ్రహాలు యాక్టివ్గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్నీ స్టార్ట్ చేస్తారు జిమ్ కి వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తారు మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తాను అంటారు మొదలు పెడతారు అన్ని ఇంకా అంతే చదువు ఇవాళ వెళ్ళామంటే టగ పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఓహో రోజు విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడో రోజు నుంచి బంద్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణం ఏడో స్థానం సరిగా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం ఆఖరికి మన జిమ్ కు వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారు చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదు తెలియాలి దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతాయి అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్ లో చేసే కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బటల్ షాప్ పెట్టాను సార్ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవలే డాక్టర్ కారణం ఏమిటి ద సక్సెస్ అవ్వకపోవడానికి కారణం అంటే లెవెన్త్ హౌస్ ఇస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం గనక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం టైంకి రాదు అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్ ఉంటే పదకొండు ఆటోమేటిక్ యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్నిసార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది కొంతమంది ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మ జాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీరు థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లాడ్ ఎవరో చూసుకోవచ్చు కంత ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రెగరే అవుతుంది అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెన్త్ హౌస్ బాగుంటుంది వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగింతది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం అని మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఉండవు పెట్టుకుంటే ఎవడు గొలుబు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని ఒక శాస్త్రాలు ఉన్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి గా లలితా సహస్ర నామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప గోప పరిక్షిప్త నమః నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది తెలియ జ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతూ ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటా చుట్టుకుంటూ ఉంటా చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు అనుభవించలేదు నెక్స్ట్ జన్మ షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటి పీడించు గ్రహణామంటే అది పాపం కింద మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు వస్తుంది కాబట్టి చేయకండి దయచేసి మరి లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా విధుల గురువు ఉన్నది గురు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస్ నామాలు నామం ఓమింద్ర గోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయ నమహా చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతానికి సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమా